శ్రీమాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం ద్వితీయ శతకము పంచమస్తవకము శ్లోకం 1. శ్రీకర్ణ చర్చామివ కల్పయంత్యో ముహు కల్పేషు సఖీ జనస్య శ్రీకర్ణకాంతాహసి తాస్కురాణాం శ్రీమంతి కుర్వంతు జగంతి వాసః. తాత్పర్యము: చెలికత్తెల చెక్కిళ్లయందు మాటిమాటికి చందనమును పూయుచున్నట్లు శివపత్నియగు ఉమాదేవి నవ్వు మొలకల కాంతులు లోకములకు సౌభాగ్యమును ప్రసాదించుగాక. శ్లోకం 2. కీర్తిర్వలక్షా కుసుమాయుధస్య స్వర్ణాద్రికోదండజయోన్నతస్య ధరస్మితశ్రీర్ధ్వరాదస్య మాతు దాయీయ శంభో వితనోతు భూతిం. తాత్పర్యము: మేరు పర్వత ధనుర్ధారి అయిన పరమేశ్వరుని జయించుట చేత గొప్పవాడగు పుష్పచాపుడైన మన్మధుని కీర్తిగా ఉన్న పార్వతీ మందహాస శోభ మీకు శాశ్వతమైన సంపదను ఇచ్చుగాక. శ్లోకం 3. ప్రమథమానామృతరాశివీచి ప్రోద్గచ్చదచ్ఛాచ్చతుషారకల్పాః యష్మాకమిచ్ఛాం వివిధత్వమోఘాం విఘ్నేషు మాతర్దరహాసలేశాః. తాత్పర్యము: బాగుగా తరచబడుచున్న పాల్కడలి అలల నుండి పైకి ఎగయుచున్న తెల్లని తుంపుల వలెనున్న పార్వతీ మందహాసలేశములు మీ కోరికలను సఫలము చేయుగాక. శ్లోకం 4. చంద్రతపఃకశ్చన సంప్రసన్నో మహేశా నేత్రాదితర్పణో నః మనోభిలాషం సఫలీకరోతు మహేశ్వరీ హాసలవ ప్రకాశ.
తాత్పర్యము: పరమేశ్వరుని కన్నులకు తృప్తిని కలుగుచేయుచు అత్యంత ప్రసన్నమై అనిర్వచనీయమైన వెన్నెల వలె విలసిల్లు పార్వతీదేవి చిరునవ్వు వెలుగు మనకు అభీష్టమును సఫలము చేయుగాక. శ్లోకం 5. వలక్షవక్షో జపటాంచలేన చలేన సార్ధం కృతకేలయో నః పురత్రయారాతి కళత్రహాస భాసో నిరాసం విపదాం క్రియాసు. తాత్పర్యము: చంచలమైన తెల్లని పైట చెరుగుతో పరిహాసమాడుచున్న అనగా తెల్లనైన పార్వతీదేవి నవ్వుల వెలుగులు మన ఆపదలు నివారించుగాక. శ్లోకం 6. భూయాసురాయాసహరాణి తాని స్మితాని భూతేశ మృగదీదృశో నః ఏషాం తుషో బిభ్రతి దివ్యధూటి గణేశ కర్పూర పరాగలీలాం. తాత్పర్యము: అన్ని వైపులా కర్పూర ధూళి వలె వ్యాపించుచున్న పార్వతీదేవి నవ్వులు మన శ్రమను పోగొట్టుగాక. శ్లోకం 7. కుర్వస్తు కామం సఫలం తదీయం కులాద్రికన్యా హసితాని తాని ఏషామయూఖై క్రియతే సీతాద్రే ఉద్యానవాటీషు నవో వసంతః. తాత్పర్యము: తన కాంతులతో హిమాచలోద్యానవన ప్రదేశములందు నూతన వసంత శోభను కలిగించుచున్న పార్వతీదేవి హాసములు నా కోరికను సఫలము చేయుగాక. శ్లోకం 8. ఆమ్రేడితం భూషణ చంద్రభాసాం నానా విభూష మహాసాం ద్విరిక్తి పురినారీ స్మితకాంతయో మే పూర్ణాని కుర్వంతు సమీహితాని. తాత్పర్యము: శివుని శిరోభూషణమైన చంద్రుని కాంతులకు మూడింతులుగాను ముక్కెరకు రెండింతులుగాను ప్రకాశించుచున్న పార్వతీదేవి నవ్వుల వెలుగులు నా కోరికలను పండించుగాక. శ్లోకం 9. నిర్మాయ విశ్వాలయమంబ సర్వస్తయీ సమం శిల్ప విదాస శిల్పీ విహర్తుమిచ్చన్నయం వధూమైచ్ఛ నారీం భవనీం పురుషో భవం స్త్వాం.
తాత్పర్యము: అమ్మా, సర్వేశ్వరుడగు శివుడు తాను స్వయముగా నిర్మాణ సమర్థుడై శిల్పకోవిదవు నీతో కలిసి విశ్వమును నిర్మించి అందు విహరింపగోరి తాను పురుషుడగుచు స్త్రీ అగుచున్న నిన్ను వివాహమాడగోరెను.